PRAJA MITRA news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం. కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లె గ్రామంలో వెలసిన శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం ఉత్సవాలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్నము కళ్యాణం అనంతరం భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం నుండి బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. రాత్రి స్వామివారి ఊరేగింపు గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
శ్రీరామనవమి సందర్భంగా కోదండరామస్వామి దేవస్థానం ఓబులంపల్లిలో ఈరోజు ఉదయం నుంచి పూజాది కార్యక్రమాలు జరిగినాయి. ఉదయం 10 గంటలకు కళ్యాణం జరిగింది. దాని తర్వాత అన్నదానం జరిగింది. దాని తర్వాత బండలాగుడు పోటీలు జరిగినాయి. అన్ని అందరి సహకారంతో రాత్రి గ్రామోత్సవం అయింది. అన్ని గ్రామోత్సవం సహకారంతో అన్ని సక్రమంగా చేసుకున్నామని చెప్పి మేము
ప్రతి సంవత్సరము
మాదిరి ఈ సంవత్సరం కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ప్రతి సంవత్సరం చేస్తాం మేము. వెంకటనారాయణ రెడ్డి, ముల్ల బాలకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో
ప్రతి సంవత్సరము మేము చాలా ఆనందంగా సంతోషంగా శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకుంటాము. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడాను అంత సంతోషంగా సజావుగా సాగింది.
మీ పేరు చెప్పండి.
ముల్లా బాలకృష్ణ.
ముండ్లా కుటుంబం నుంచి ఇది నిర్వహించబడింది. అంతేకాకుండా మా గ్రామస్తులందరి సహకారంతోనే ఇది దిగ్విజయంగా జరిగిందని మేము నమ్ముతాం.
ఈవేళ కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ ఓబులంపల్లి గౌరవనీయులు మున్ల వెంకటనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈవేళ శ్రీరామ కళ్యాణోత్సవానికి కానివ్వండి, అలాగే ఆ యొక్క అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. అలాగే బండలాగుడు పోటీలకు కూడా మంచి బహుమతులు 50,000 రూపాయల నుంచి 6 బహుమతులు, 8 జతలు పాల్గొన్నాయి కాబట్టి 6 బహుమతులు ఉన్నాయి. మిగిలిన జతలకు కూడా కన్సులేషన్ కూడా 4,000 రూపాయలు అందజేశారు. అలాగే ఆ యొక్క బండ కూడా శాశ్వత విరాళంగా బండ కూడా అందజేసినటువంటి గౌరవనీయులు ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో 8 జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు, అటు గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా నుంచి కూడా జతలు పాల్గొన్నాయండి. ఈవేళ మొదటి బహుమతిని కవసం చేసుకున్న వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. వెదుళ్లపూడి శ్రీనివాస్ గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు మొదటి బహుమతిని కవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా, పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారి జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మొత్తం 6 బహుమతులు ఉన్నాయి. బహుమతి రాజమాటికి కూడా 4,000 రూపాయల చొప్పున కన్సులేషన్ కూడా అందజేశారు. గౌరవనీయులు పెద్దలైనటువంటి ఈ యొక్క ఓబులంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు, ముల్లా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.